జగిత్యాల జిల్లా మెట్పల్లిలో రామభక్తులు ఘనంగా ఊరేగించారు. ayodhya రామాలయం తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ అక్షింతలను మెట్పల్లిలోని వెంకటేశ్వర ఆలయం నుంచి రామాలయం వరకు బాజా భజంత్రీల మధ్య రామనామ స్మరణతో ఊరేగించారు. అక్షింతలను వచ్చే నెల ఒకటవ తారీఖు వరకు రామాలయంలో ఉంచి పదిహేనవ తారీఖు వరకు ఇంటింటికి పంపిణీ చేస్తామని తెలిపారు.
ఈరోజు ayodhya నుంచి వచ్చిన అక్షింతలు ఇది రాముల వారి పాదాల వద్ద ఒక ఐదు వందల మంది సాధువులు అక్కడ దాన్ని పూజించిన అక్షింతలు ఈరోజు మెట్పల్లికి వచ్చాయి. ఆ మెట్పల్లికి వచ్చిన సందర్భంగా మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుండి రామాలయం వరకు ఊరేగింపుకు వాటిని తీసుకోవడం తీసుకురావడం జరిగింది. అవి ఈ రోజు నుంచి ఒకటవ తారీఖు వరకు రామాలయంలో ఉంటాయి. ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ప్రతి ఇంటింటికి అక్షింతల కార్యక్రమం పంచడం జరుగుతుంది ప్రతి ఇంటింటికి. ఆ తర్వాత రెండు ఇరవై రెండవ తారీఖు జనవరి ఇరవై రెండవ తారీఖు రోజు రామాలయ ప్రతిష్ట జరుగుతుంది. ayodhya లో భవ్యమైన రామాలయ ప్రతిష్ట, రాముని ప్రతిష్ట జరుగుతుంది. ఇది ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప పండగ అందరు జరుపుకుంటున్నారు. ప్రతి ఇంట్లో కూడా ఆ రోజు దీపాలు వెలిగించడం జరుగుతుంది. ఆ ఇరవై రెండు తారీఖు రోజు ప్రతి ఇంట్లో దీపాలు వెలిగిస్తూ ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకునే పండగ పండగలా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మా యొక్క కోరిక. ఈరోజు ayodhya నుంచి వచ్చిన అక్షింత.